యేసుక్రీస్తు పునరుత్థానం ప్రతి దాన్ని మార్చింది. ఈ విధంగా మానవ చరిత్ర మొత్తంలో అత్యంత అసాధారణమైన మరియు అస్థిరమైన కాలాలలో ఒకటి ప్రారంభమయ్యింది. తరువాతే 30 సంవత్సరాలు తిరుగుబాటు, అణిచివేత, హింస మరియు తిరుగుబాట్లతో గుర్తించబడతాయి. ఇది ఇంతకు ముందెన్నడూ చూడనిది. మరియు ఈ తుఫాన్ మధ్యలో శిష్యుల సమూహం ఉంది. వారు మెస్సయ్య అని పిలిచేవారి అనుచరులు. యేసు తన ఆశ సందేశాన్ని మరియు మొక్కను కోల్పోయినా మరియు మరణిస్తున్నా ప్రపంచానికి తీసుకెళ్లడానికి చేతితో ఎంచుకున్నారు. ఈ విప్లవకారులు చివరికి ఆధునిక చర్చిగా మారడాన్ని స్థాపించడానికి పోరాడినప్పుడు వ్యతిరేకత మరియు క్రూరమైన హింసను ఎదుర్కొంటారు. వారి తీవ్రమైన విశ్వాసం, ఉత్సాహపూరిత అంకిత భావం ఒకే దేశానికి స్ఫూర్తినిచ్చాయి. ఒక సంస్కృతిని మార్చేసి మానవ చరిత్ర గమనాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఇది వారి కథ, ప్రపంచాన్ని మార్చేసిన విప్లవం యొక్క కథ. కానీ ఇప్పుడు డాక్టర్ డేవిడ్ జెర్మియాతో జీవిత మలుపు కార్యక్రమం తిరిగినప్పుడు కథ వెనుక ఉన్న గ్రంథాన్ని, వాటి నుండి మనం నేర్చుకోగల పాఠాల్ని కనుగొనండి.
ఒకరోజు మనం దేవుని ముందు నిలబడినప్పుడు ఆయన మనతో, నేను నిన్ను నా స్వర్గంలోకి ఎందుకు అనుమతించాలి? వారి పాపానికి నేను పూర్తి మూల్యం చెల్లించాను, మీ ప్రభువు ఆనందంలో ప్రవేశించండి అని చెప్తాడు.
దేవుడు మరణించిన రోజు అనే నేటి సందేశం కోసం మాతో మీరు చేరండి.
6వ శతాబ్దంలో డయోనిసియస్ ఎక్సిజస్ అనే సిథియన్ సన్యాసి క్రీస్తు పుట్టుకను ప్రారంభ బిందువుగా లేదా సంవత్సరం ఒకటిగా ఉపయోగించి సంవత్సరాలను లెక్కించడానికి ఒక వ్యవస్థను ప్రవేశపెట్టినప్పుడు ఈ పదం రూపొందింది. అతను క్రీస్తుకు ముందు సంవత్సరాలను క్రీస్తు పూర్వముగా పేర్కొన్నాడు. క్రీస్తు పుట్టిన తర్వాత దాన్ని AD అన్నారు. మన ప్రభువు సంవత్సరంలో, మరో మాటలో చెప్పాలంటే క్రీస్తు శకము అంటే క్రీస్తు పుట్టిన సంవత్సరము ప్రారంభమైంది. అప్పటి నుండి ఇది మన ప్రభువు సంవత్సరం అని పేరు పొందింది. నేను దీని గురించి ఆలోచించినప్పుడు నేను ఎప్పుడు నవ్వుతాను, ఎందుకంటే క్రీస్తును కూడా నమ్మని చాలామంది ప్రజలు ఆయన ఉనికికి సాక్ష్యం ఇవ్వకుండా తేదీని రాయలేరు. ప్రతిదానికి కేంద్రంగా ఉన్న యేసుక్రీస్తు. ఈరోజు నేను దేవుడు మరణించిన రోజు గురించి మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. పాంటియస్ పైలట్ చేతిలో గందరగోళం ఉంది. అది యూదుల సెలవు దినం, అది పస్కా పండుగ. దాదాపు 50,000 మంది నివాసితులున్న యెరూషలేం నగరం ప్రజలతో నిండిపోయింది. మధ్యప్రాచ్య మరియు మధ్యధరా దేశాల నుండి 1,50,000 మందికి పైగా వేడుకలు జరుపుకునేవారు జెరూసలేంలోకి వచ్చారు. మరియు రోమన్ గవర్నర్ పిలాతు ఆందోళన చెందడానికి మంచి కారణం ఉంది. 63 BCలో రోమన్లు ఇజ్రాయెల్ దేశాన్ని జయించినప్పటి నుండి జాతీయవాద ఉత్సాహవంతులుగా నగరంలో తిరుగుబాట్లు మరియు అల్లర్లు ఒక సాధారణమైన విషయం. వారి విజేతలను స్మార్టింగ్ మరియు వారి స్వంత హృదయాలలో రోమన్ ఆక్రమణ. యెరూషలేం అంచున ఉందని చెప్పడం తక్కువ. అటువంటి ప్రజల ప్రవాహం ఉత్తమ పరిస్థితుల్లో నిర్వహించడం అనేది చాలా కష్టమైన పని. కానీ AD 33లో ఈ ప్రత్యేక పాసోవర్లో యేసు అనే అద్భుతమైన పని రబ్బీ ద్వారా ఉద్రిక్తత అనేక గమనికల్ని పెంచడం జరిగింది. చాలామంది యూదులు ఈ వ్యక్తి చాలా కాలంగా ఎదురుచూస్తున్న మెస్సయ్య అని భావించారు. అప్పటికే పేలవంగా ఉన్న ఈ ప్రాంతంలో రోమన్ అధికారానికి వ్యతిరేకంగా తిరుగుబాటుకు తాను అనుమతించారని సీజర్కు నివేదించడమే పిలాతు కోరుకున్న చివరి విషయం. ప్రతి విందులో పిలాతు క్రమాన్ని అమలు చేయడానికి వందలాది రోమన్ సైనికుల్ని యెరూషలేంలోకి తీసుకొచ్చాడు. మీరు చూసిన ప్రతి చోట ఒక రోమన్ సైనికుడు ఉన్నాడు. సన్హెడ్రిన్ అని పిలువబడే ఉన్నత యూదుల పాలక మండలి రాబోయే మెస్సయ్యను విశ్వసించింది. వారు అతని కోసం వెతుకుతున్నారు. తమ అణిచివేతదారుల నుండి తమను విడుదల చేసే వ్యక్తి శక్తివంతమైన పాలకుడు, గొప్ప మత రాజకీయ ప్రభావం గల వ్యక్తి అని భావించారు. సన్హెడ్రిన్ యేసు పట్ల విసుగు చెందింది. ఆయనకు వారి సంప్రదాయాల పట్ల గౌరవం లేదని, వారి దృష్టిలో ఆయనకు మోషే ధర్మశాస్త్రం పట్ల గౌరవం లేదనిపించింది. అన్నిటికన్నా చెడ్డ విషయం ఏంటంటే, ఈ యూదు నాయకులు ఇప్పుడు యేసును దైవదూషణ చేసే వ్యక్తిగా చూశారు. తాను దేవుడని తాను భావించానని సూచించే వాదనలు ఆయన చేసినప్పుడు యూదు నాయకులకు ఆయనకు వ్యతిరేకంగా ఎటువంటి ఆధారాలు అవసరం లేదు. యేసు చనిపోవలసి వచ్చింది. కానీ అడ్డంకులు ఎదురయ్యాయి. యేసు ప్రజల్లో అపారమైన ప్రజాదరణ పొందాడు. అతడు తన అద్భుతాలు, స్వస్థతలతో, తన స్పష్టమైన బోధనలతో కూడా వారిని గెలుచుకున్నాడు. ప్రజలు ఈ ధృవీకరించే వ్యక్తికి తరలివచ్చి సంహెద్రిన్ నియంత్రణలో నుండి జారిపోతున్నారు. యూదు రబ్బీల సంప్రదాయంలో యేసు తన చుట్టూ కొంతమంది అనుచరుల్ని కూడా సమీకరించాడు. వారు వారిని శిష్యులు 12 అని పిలిచేవారు. యేసును మెస్సయ్యగా భావించిన ఇతరుల మాదిరిగానే ఈ శిష్యులు కూడా యేసు ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి రోమన్లను భూమి నుండి తరిమి కొట్టాలని ఆశించారు. యేసు పట్ల మహాసభ కోపం ఆయన్ని చంపడానికి ఒక ప్రణాళికగా మారుతూ ఉన్నప్పుడు వారు యేసు శిష్యుల్లో ఒకరైన జుడాస్ ఇస్కారియట్ నుండి సకాలంలో సందర్శించారు. అది ముగిసినప్పుడు జూడస్ తన గురువుకు వెన్నుముక తిరగడానికి పెద్దగా పట్టలేదు. యేసును మీకు ద్రోహం చేయడానికి మీరు నాకు ఎంత చెల్లిస్తారు అని అతను వారిని అడిగాడు. వారు అతనికి 30 వెండి నాణేలు ఇచ్చారు. అతను వారి చేతుల్లో యేసుని ఉంచాడు.
పస్కా పండుగను జరుపుకున్న తర్వాత యేసు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసి తిరిగి వచ్చినప్పుడు జూడస్ తన ద్రోహం సంభవించే సమయాన్ని నిర్ణయించుకున్నాడు. అతను తన గురువు దగ్గరకు వెళ్లి ప్రతి చెంప మీద ముద్దుతో ఆయనకు స్వాగతం పలికాడు. ఈ చర్య నీడలో దాగి ఉన్న అధికారులను యేసును గుర్తించింది. వారు అరెస్ట్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు పీటర్ తిరుగుబాటు ప్రారంభమైందని భావించి అతను తన కత్తిని తీసి అరెస్ట్ చేసే అధికారిపై నరికి అతని చెవిని నరికి వేశాడు. ఆశ్చర్యకరమైన విధంగా యేసు పేతురుతో, నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకుని వారందరూ కత్తి చేతనే నశింతురు. ఒక గంట లేదా అంతకంటే ముందు పీటర్ తన యజమానికి చివరి వరకు నిలబడతాను అని ప్రతిజ్ఞ చేశాడు. ప్రభువా, నీతో కూడా చెరలోనికి నీ మరణమునకును వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నానని ఆయనతో అనగా, అయితే పేతురు తన పని స్వభావాన్ని తప్పుగా అర్థం చేసుకున్నాడని తెలుసుకున్న యేసు పేతురుతో ఇలా అన్నాడు. ఆయన, పేతురు, నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పు వరకు నేడు కోడి కొయ్యదని నీతో చెప్పుచున్నాను అనెను. యేసు అరెస్టైన సమయంలో ఆయన శిష్యుల్లో ఇద్దరు మినహా అందరూ పారిపోయారు. అయితే పీటర్ చెల్లాచెదురుగా ఉన్నవారిలో లేడు. తన ఊహించని అరెస్ట్ నుండి ఉక్కిరిబిక్కిరైనప్పటికీ పీటర్ తన ప్రాణానికి ప్రమాదం ఉన్నప్పటికీ తన ప్రియమైన గురువుకు కట్టుబడి ఉండాలని నిశ్చయించుకున్నాడు. విచారణ కోసం ప్రధాన యాజకుడైన కయ్యప్ప ఇంటికి పోలీసులు యేసును తీసుకువెళ్లినప్పుడు అతను కొంత దూరంలో వెంబడించాడు. ఒక పని మనిషి అతన్ని గుర్తించినప్పుడు మంటతో చేతులు వేడెక్కుతూ ప్రాంగణం నుండి ఇదంతా జరగడం పీటర్ చూశాడు. మరియు అప్పుడామె, నీవును గలిలయుడగు యేసుతో కూడా ఉంటివి గదా అనెను. పీటర్ దాన్ని గట్టిగా ఖండించాడు. అగ్ని చుట్టూ ఉన్న ఇతరులు కూడా అతన్ని గుర్తించి మరో రెండుసార్లు ప్రశ్న అడిగారు. మరియు పెరుగుతున్న తీవ్రతతో పీటర్ ప్రతిసారి తనకు యేసు తెలియదని పేర్కొన్నాడు. పేతురు మూడవ తిరస్కరణ జరిగిన వెంటనే ఒక రూస్టర్ దూరంలో కేకలు వేసింది. పేతురుకి యేసు ప్రవచనం గుర్తుకు వచ్చింది. అతను సిగ్గుపడి అపరాధ భావంతో బాధపడుతున్న పేతురు ఘటనా స్థలం నుండి పారిపోయి ఇతర శిష్యులతో కలిసి దాక్కున్నాడు. మన ప్రభువు సిలువకు చేసిన ప్రయాణంలో తర్వాత ఏం జరిగిందో అది వరుస పరీక్షలే. కయప ఇంటి లోపల యేసు ఈ పరీక్షల్లో మొదటిదాన్ని ఎదుర్కొన్నాడు. కయప ఆయనను కఠినంగా ప్రశ్నించాడు. కానీ పూజారి అతనితో చెప్పే వరకు యేసు ఎటువంటి సమాధానమూ ఇవ్వలేదు. నీవు దేవుని కుమారుడైన క్రీస్తువైతే ఆ మాట మాతో చెప్పుమని జీవము గల దేవునితోడని నీకు ఆనబెట్టుచున్నాను అనెను. అందుకు యేసు, నీవన్నట్టే అని అనెను. కయపాకు కావలసింది అంతే. అతనికి కోపం వచ్చింది. కోపంతో అతను తన వస్త్రాన్ని చీల్చివేసి యేసు దైవదూషణ మాట్లాడుతున్నాడని ఆరోపించాడు. ఇది యూదుల చట్ట ప్రకారం మరణశిక్ష విధించదగింది. వారు రాత్రిపూట యేసును విచారించారు. అది యూదుల చట్టానికి విరుద్ధం. వారు మొదట్లో ఆయన దోషిగా భావించారు. అది యూదుల చట్టానికి విరుద్ధం. ఆయనకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడానికి వారు తప్పుడు సాక్షులను నియమించారు. అది యూదుల చట్టానికి విరుద్ధం. వారు అతన్ని ఖైదీగా దుర్వినియోగం చేశారు. అతన్ని కొరడాలతో కొట్టారు, చట్టానికి వ్యతిరేకంగా. వారు అతనికి ఎటువంటి చట్టపరమైన రక్షణను అందించలేదు, మరోసారి చట్టానికి వ్యతిరేకంగా.
మొదటి నుండి చివరి వరకు మొత్తం విచారణ న్యాయాన్ని అపహాస్యం చేసింది. యూదుల మండలి యేసును మరణశిక్ష విధించిన తరువాత ఆయనను ఉరితీయడానికి అధికారం లేదు. కాబట్టి వారు ఆయనను పిలాతు వద్దకు పంపారు. అశాంతి గల గుంపు సంహెద్రిన్ కోరికలకు గవర్నర్ అంగీకరించకపోతే తిరుగుబాటు యొక్క సన్నని ముసుగు బెదిరింపును ప్రదర్శించింది. పిలాతు అప్పటికే పస్కా అలర్లకు భయపడ్డాడు. యూదులు తన మీద పెడుతున్నటువంటి ప్రతి ఒత్తిడిని అతను అనుభవించాడు. కాని పిలాతు ప్రతిఘటించాడు. ఈ రికార్డులో చాలా వింత కథ. అతను అలసిపోయిన రాజకీయవేత్త అయినప్పటికీ, తనకు అనిపించినప్పుడల్లా న్యాయం పంచడం అలవాటు చేసుకున్నప్పటికీ అతని మనస్సాక్షి పూర్తిగా చనిపోలేదు. స్పష్టంగా మరణశిక్షకు అర్హుడు కాని వ్యక్తిని ఖండించాలని ఆయన కోరుకోలేదు. యేసు గురించి ఇబ్బందికరమైన కలలు కన్నందున ఆయనను విడిచిపెట్టమని అతని భార్య అతన్ని కోరడం అతని సొంత హృదయంలో అసంతృప్తిని పెంచింది. మరియు ఆ కల యేసు అమాయకుడు అని సూచించింది. కాబట్టి యేసును రక్షించి ధైర్యంగా ఉన్న యూదులను శాంతింపజేసే మధ్య మార్గం కోసం పిలాతు తీవ్రంగా ప్రయత్నించాడు. కాబట్టి అలాంటి కఠినమైన శిక్ష యూదుల రక్తపు ఆకలిని తీర్చగలదని భావించి యేసును క్రూరంగా కొరడాతో కొట్టాడు. అది వారిని కదిలించడంలో విఫలమైనప్పుడు పవిత్ర వారంలో ఖండించబడిన యూదు ఖైదీని విడిపించడానికి దీర్ఘకాల రోమన్ ఆచారానికి అనుగుణంగా యేసును విడుదల చేయడానికి ప్రయత్నించాడు. కానీ యూదు నాయకుల ఉన్మాదానికి ప్రేరేపించిన గుంపుకు అందులో ఏదీ ఉండదు. అప్పుడు వారు వీనిని సిలువ వేయము, సిలువ వేయము అని గట్టిగా అరిచారు. పిలాతు ఇప్పుడు వారి డిమాండ్ను అంగీకరించకపోతే పూర్తిస్థాయి అల్లర్లకు భయపడ్డాడు. అతడు లొంగిపోయాడు. సిలువ వేయడానికి యేసును రోమన్ సైనికులకు అప్పగించాడు. సిలువ వేయడం అనేది మనిషి రూపొందించిన అత్యంత క్రూరమైన, బాధాకరమైన, అమానవీయమైన అమలు విధానం. ఇది బాధితుణ్ణి అతని చేతుల ద్వారా మరియు పాదాల ద్వారా నిటారుగా ఉన్న చెక్క సిలువకు వేలాడదీయడం. నొప్పి చాలా తీవ్రంగా ఉంటుంది. సిలువపై ఉన్న వ్యక్తికి ఎటువంటి ఉపశమనం దొరకదు. ఎవరైనా చేతులు చాచి ఈ విధంగా వేలాడదీసినప్పుడు ఊపిరితిత్తులు కుదించబడతాయి. తద్వారా లోతైన శ్వాస తీసుకోవడం అసాధ్యమవుతుంది. మరణం సాధారణంగా ఊపిరాడక సంభవిస్తుంది. ఈ సమయంలో సిలువ పాదాల వద్ద యేసు తల్లి మేరీతో నిలబడిన జాన్ తప్ప యేసు శిష్యులందరూ ఆయన్ని విడిచిపెట్టేశారు. యేసు తన చివరి శ్వాస కోసం ఊపిరి పీల్చుకున్నప్పుడు భూమి, ఆకాశం ఈ సంఘటన యొక్క ఆగ్రహాన్ని ప్రతిబింబించాయి. మానవ జాతి దేవుని కుమారుణ్ణి హత్య చేసింది. అలాగే లూకా ఆ దృశ్యాన్ని వివరించాడు. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకుని 3 గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను.
సిలువ వేయబడిన బాధితులు తరచుగా రోజుల తరబడి సిలువపై వేలాడదీసేవారు. ఇది వారి నేరానికి జరిగిన అవమానంలో ఒక భాగం. అయితే యేసు కేవలం 6 గంటల తరువాత మరణానికి లొంగిపోయాడు. ఎటువంటి సందేహమూ లేదు, అతను సిలువకు పంపబడ్డానికి ముందు చట్టవిరుద్ధంగా భరించిన అగ్ని పరీక్ష వల్లే అలా జరిగింది. అతను రాత్రంతా నిద్రలేచి 2 లేదా 3 మైళ్ళు నడవలసి వచ్చింది. 2 దెబ్బల్ని ఎదుర్కొన్నాడు. ఒకటి కైఫా ఆదేశించింది, మరొకటి రోమన్ కొరడా దెబ్బల ద్వారా కొట్టడం ద్వారా నిరంతర నొప్పి మరియు అదనపు రక్తస్రావం కలిగించే విసుగు పుట్టించే ముళ్ల వృత్తం అతని తలపై బలవంతంగా పడింది. అతను అప్పటికే చాలా బలహీనంగా ఉన్నాడు. అతను సిలువ యొక్క క్షితిజ సమాంతర పుంజంను తన మరణశిక్ష జరిగిన ప్రదేశానికి తీసుకువెళ్లలేకపోయాడు. ఆ రోజు ముగిసే సమయానికి యూదు నాయకులు యేసు సజీవంగా ఉన్నాడని భావించి సూర్యాస్తమయానికి ముందే చనిపోవడానికి పిలాతు కాళ్లు విచ్ఛిన్నం చేయమని అడిగారు. ఆ సాయంత్రం సరిగ్గా 6 గంటలకు సబ్బాత్ ప్రారంభమవుతుంది. సబ్బాత్ రోజున మృతదేహాన్ని ఖననం చేయకుండా వదిలివేయడం యూదుల చట్టానికి విరుద్ధం. సిలువ వేయబడిన బాధితుల కాళ్లను విచ్ఛిన్నం చేయడం వల్ల వారు ఊపిరి పీల్చుకోవడానికి తమను తాము పైకి నెట్టడం అసాధ్యమైన పని. అది వారి ఊపిరాడకపోవడాన్ని వేగవంతం చేస్తుంది. కాబట్టి పిలాతు ఆదేశమిచ్చాడు. రోమన్ సైనికులు ఈ భయంకరమైన పనికి నియమించబడ్డారు. కాని వారు యేసును సమీపించినప్పుడు ఆయన అప్పటికే చనిపోయినట్టు కనిపించాడు. ఖచ్చితంగా చెప్పాలంటే ఒక సైనికుడు అతని వైపు లోతుగా ఈటను విసిరాడు. రక్తం మరియు నీరు గాయం నుండి కురిపించింది. రక్తసీరం ఇప్పటికే దాని భాగాలుగా వేరు చేయడం ప్రారంభించిందని సూచించింది. గుండె కొట్టుకోవడం లేదని ఇది ఖచ్చితంగా సూచించే సంకేతం. సంహెద్రిన్ సభ్యుల్లో జోసెఫ్ అనే ధనవంతుడు ఉన్నాడు. అతను యూదయ పట్టణమైన అరిమత్యా నుండి వచ్చాడు. అతను రహస్యంగా పిలాతు వద్దకు వెళ్లి యేసు శరీరానికి బాధ్యత వహించాలని అభ్యర్థించాడు. రహస్యంగా యేసును అనుసరించిన సంహెద్రిన్ యొక్క మరొక సభ్యుడైన నికోడెమస్ సహాయంతో వారు శరీరాన్ని తీసుకుని 75 పౌండ్ల సుగంధ ద్రవ్యాలతో చికిత్స చేసి సంప్రదాయ సమాధి దుస్తుల యొక్క అనేక పొరలతో గట్టిగా చుట్టివేశారు. ఆపై ఇద్దరు వ్యక్తులు కొంతమంది స్నేహితుల సహాయంతో సమాధి ప్రారంభంపై భారీ డిస్క్ ఆకారంలో ఉన్న రాయిని చుట్టారు. మూడవ రోజున తాను తిరిగి లేస్తానని యేసు ప్రవచించాడని మహాసభ సభ్యులకు బాగా తెలుసు. ఆయన శిష్యులు శరీరాన్ని దొంగిలించకుండా, ఆయన పునరుత్థానం చేయబడ్డాడని చెప్పుకోకుండా నిరోధించడానికి నాయకులు పిలాతు సమాధిని మూసివేయాలి అని 3 రోజులు గడిచే వరకు దాన్ని కాపాడడానికి సైనికుల్ని అక్కడ ఉంచాలని కోరారు. పిలాతు వారి అభ్యర్థనను అంగీకరించాడు. సమాధిని కప్పి ఉంచే రాయి రోమన్ ముద్రతో భద్రపరచబడింది. 16 మంది సైనికుల రోమన్ గార్డులు ఎవరైనా సమాధిని సమీపించకుండా నిరోధించడానికి పోస్ట్ చేయబడింది. ఇప్పుడు యేసు అరెస్టు, విచారణలు, సిలువ వేయడం గురించి బైబిల్ కథనం ఇక్కడితో ముగిసిపోతే అది నిజంగా ఒక భయంకరమైన కథ అవుతుంది. వాస్తవానికి ఇది మానవజాతి ఎన్నడూ చూడని విషాదమవుతుంది. కానీ తర్వాత ఏం జరిగిందో ఇక్కడ ఉంది.
ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దానిమీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపువలే నుండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలివారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. యేసు పునరుత్థానం ప్రారంభమైంది. కానీ మనం సిలువ వేయడం నుండి వైదొలగడానికి ముందు ఒక క్షణం ఆగి దాని ప్రాముఖ్యతను మరియు మన తరపున ఆయన చేసిన అసాధారణ త్యాగానికి మనం ఏ విధంగా స్పందించాలో అర్థం చేసుకోవాలి. మీ జీవితంలో ఎవరైనా ఒకసారి లేదా మరొకసారి అలాంటిదే ఈ విషయం యొక్క ముఖ్యాంశం అని చెప్పడం మీరందరూ విన్నారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. క్రక్స్ అనే పదానికి అతి ప్రాముఖ్యమైంది అని అర్థం. ఇది క్రాస్ కోసం లాటిన్ పదం. బైబిల్ సత్యం విషయానికి వస్తే ఇది పదాలపై అద్భుతమైన ఆటను అందిస్తుంది. క్రీస్తు విలువ క్రైస్తవ మతానికి కీలకమైంది. క్రీస్తు సిలువ లేకుండా క్రైస్తవ మతానికి విమోచన సందేశం లేదు. లూకా సువార్తలో దాదాపు 5వ వంతు, మత్తయిలో 1/4, జాన్ మరియు మార్కుల్లో 1/3 యేసు మరణ కథను చెప్పడానికి అంకితం చేయబడ్డం ద్వారా యేసు మరణానికి దేవుడు ఇచ్చే ప్రాముఖ్యతను మీరు చూస్తారు. ఇది మన విశ్వాసానికి ఎంత ముఖ్యమైందో అర్థం చేసుకోవడం చాలా సముచితం. ఇది మనం విశ్వసించే విషయాలలో ఒకటి మాత్రమే కాదు, ఇది పునరుత్థానంతో పాటు ప్రధాన విషయం. ఇది క్రైస్తవ మతాన్ని ఎలా చేస్తుంది? మనం పరిగణనలోకి తీసుకోవలసిన సరైన విషయం ఇది. ఈ భూమికి రావడంలో యేసు ఉద్దేశమే చనిపోవడం. ఎవరో దీన్ని ఇలా పేర్కొన్నారు: మేం చెల్లించలేని రుణాన్ని మేము చెల్లించవలసి ఉన్నందున అతను చెల్లించిన రుణాన్ని చెల్లించడానికి ఆయన మన కోసం అలాగే చేశాడు. 1 పేతురు 2:24, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఇప్పుడు రోమన్లు యేసును సిలువ వేశారని చరిత్ర చెప్తోంది. దేవుడు యేసును సిలువ వేశాడని యెషయా ప్రవక్త చెప్పాడు. యూదులు యేసును సిలువ వేశారు అని పేతురు చెప్పాడు. కానీ నిజమేంటంటే మనం యేసుని సిలువ వేశాము. క్రీస్తు మన కోసం చనిపోయాడు. ఆయన మన స్థానంలో దేవుని న్యాయపీఠం ముందు నిలబడ్డాడు. ఆయన మన పాపాలను భరించాడు. కానీ మనం నిజంగా అర్థం చేసుకున్నామా దాని అర్థం మరియు అది ఎంత శక్తివంతమైందో మనం అర్థం చేసుకున్నామా? ఈరోజు చుట్టూ చూస్తే సిలువ పట్ల ఉదాసీనంగా ఉన్న కొంతమంది వ్యక్తులున్నారని మీరు చూస్తారు. కొందరిలో దీనికి వ్యతిరేకత ఉంటుంది, కొంతమంది కృతజ్ఞతతో ఉంటారు. సిలువ గురించి ఈ వైఖరులన్నీ చాలా సంవత్సరాల క్రితం జరిగిన ఆ మొత్తం సంఘటనలో భాగమైన వ్యక్తులచే ప్రతిబింబించడం ఎంతో ఆసక్తికరంగా ఉంది.
దేవుడు మరణించిన రోజు గురించి మన ఆలోచనల్ని ఒక ముగింపుకు తీసుకువెళ్తున్నప్పుడు నేను ఈ వ్యక్తుల జాబితా ద్వారా మిమ్మల్ని తీసుకువెళ్లాలనుకుంటున్నాను. నేను అలా చేయడానికి ముందు ఈ రోజు మీరు ఈ గదిలో ఎవరు ఉన్నా, మీ నేపథ్యం ఏమైనప్పటికీ, మీరు ఏ మతంతో పెరిగారు, లేదా మీరు ఏ చర్చికి వెళ్లారు, లేదా మీరు ఎప్పుడైనా ఆలోచించారా మీరు ఈ ఉదయం ఎందుకు ఇక్కడికి వచ్చారు? మీరు జాగ్రత్తగా వింటే సిలువ చుట్టూ గుమిగూడిన ఈ సమూహాల్లో ఒకదానిలో ఈ గదిలోని మనలో ప్రతి ఒక్కరూ ఈ సందోహాల జాబితాలో ఎక్కడో ఉన్నారు. మనం గౌరవించిన జనసందోహము అనే దాంతో ప్రారంభిస్తాము. లూకా 23లో మనం ఇలా చదువుతాము, వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు ఆయనతో కూడా సిలువ వేసిరి, ప్రజలు నిలువబడి చూచుచుండిరి అని ఉంది. ఆ రోజు పెద్ద సంఖ్యలో ప్రజలు సిలువ వద్ద ఉన్నారు. వారు చూస్తున్నారు, రాజుల రాజు చనిపోవడాన్ని చూస్తున్నారు. మీరు కోరుకుంటే వారు కేవలం ప్రేక్షకులు, ప్రభావితం కానివారు, ప్రమేయం లేనివారు. వారు ఆ దృశ్యాన్ని ఉత్సుకతగా చూశారు. వారిలో చాలామంది యేసు ప్రకటించడాన్ని, స్వస్థపరచడాన్ని చూశారు. వారు ఆయన్ను గొప్ప గురువుగా, అద్భుత కార్యకర్తగా కూడా గౌరవించి ఉండొచ్చు. కానీ వారికి ఆ రోజు ఆయన మరణం దురదృష్టవశాత్తు చట్టాన్ని ఉల్లంఘించిన ఒక మంచి వ్యక్తి మరణం. ఈ రోజు ఇక్కడ ఉన్న మీలో కొందరు అలా ఉండొచ్చు. మీరు సిలువకు వ్యతిరేకం కాదు, దాని గురించి మీకు ఎలాంటి భావాలు లేవు. కొంతమంది నమ్ముతున్నందుకు సంతోషిస్తున్నారు. దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. మీరు నమ్ముతున్నారో లేదో తెలియదు, అది అక్కడే ఉంది. కానీ మీ జీవితంపై ఎలాంటి ప్రభావం చూపదు. మీరు ప్రజల్ని గౌరవించే వారిలా ఉన్నారు. ఆ రోజు సిలువపై ఉన్న మరో సమూహం మత నాయకులు. లూకా 23:35 ఆయన ఇలా అన్నాడు, వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకున్నని అపహసించిరి. తనను తాను రక్షించుకునుగాక. యూదుల మార్గనిర్దేశం కోసం ఎదురుచూసిన శాస్త్రుల, పరిసయ్యుల, అధికార మహాసభ సభ్యుల మాటలు ఇవి. వారు యేసును ఆరాధించడం లేదు, ఆయనను ఎగతాళి చేస్తున్నారు. వారి అవమానకరమైన వ్యంగ్యమైన భాషను నివేదించడం ద్వారా వారి ఎగతాళి యొక్క పూర్తి స్థాయిని మాథ్యూ మనకి చూపిస్తాడు. మత్తయి 27 ఇలా చెప్తోంది, అలాగే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇజ్రాయేలు రాజు కదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగిన ఎడల వాని నమ్ముదుము. వాడు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడని చెప్పెను గనుక ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు వానిని తప్పించునని చెప్పిరి. వ్యంగ్యత్వం, అవమానకరం, ఎగతాళి చేస్తున్నారు. ప్రధాన యాజకులు, శాస్త్రులు మరియు మొత్తం మహాసభ మెస్సయ్యను విశ్వసించేలా ప్రజలను నడిపించేవారు అయి ఉండాలి. బదులుగా వారు లోకరక్షకుణ్ణి ఎగతాళి చేశారు. దురదృష్టవశాత్తు ఈరోజు కూడా అదే జరుగుతోంది కాదా? మీరు అమెరికాలోని చర్చలకు లేదా ప్రపంచవ్యాప్తంగా ఉన్న చర్చలకు వెళ్లి ఒక పాస్టర్ యేసును ఎగతాళి చేయడాన్ని కూర్చుని వినవచ్చని మీరు ఎప్పటికీ నమ్మరు. కానీ ఇది ప్రతి వారాంతంలో జరుగుతోంది. చర్చిలంటే ప్రజలు వెళ్లే ప్రదేశాలు మాత్రమే. అవి తప్పనిసరిగా క్రీస్తు శరీరాన్ని కలిగి ఉండవు.
రోమన్ సైనికులు ఉన్నారు. మత్తయి ఇలా చదువుతున్నాడు. అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలోనికి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులనందరినీ సమకూర్చిరి. వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళూని, యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి ఆ రెల్లును తీసుకుని దానితో ఆయనను తల మీద కొట్టిరి. ఆయనను అపహసించిన తరువాత ఆయన మీదనున్న ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకుని పోయిరి. వారు ఆయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకునిరి. వారు నా వస్త్రములను తమలో పంచుకుని నా అంగీకోసరము చీట్లు వేసిరి అను లేఖనము నెరవేరినట్లు ఇది జరిగెను. మతపరమైన సహనం పట్ల గర్వపడే ప్రాంతంలో మనం నివసిస్తున్నామని నాకు తెలుసు. కానీ నేటికి అక్కడ రోమన్ సైనికులు ఉన్నారు. క్రీస్తును చురుకుగా తిరస్కరించేవారు, ఆయనను అనుసరించేవారిని హింసించడానికి ప్రయత్నిస్తారు. నా జీవితంలో మునిపెన్నడూ లేనంతగా దాన్ని ఎక్కువగా చూస్తున్నాను. ఇది మనకు చాలా విధాలుగా జరుగుతోంది, శారీరకంగాను తిరస్కరణ ద్వారాను. రోమన్ సైనికులు ఆ రోజు సిలువపై వేలాడదీసిన మరో ఇద్దరు యేసుకు ఇరువైపులా ఒకరు వారి నేరాలకు శిక్షించబడిన ఇద్దరు దొంగలు ఉన్నారు. మొదటి దొంగను మనం తృణీకరించిన దొంగ అని పిలుస్తాము. లూకా 23వ వచనంలోని 39వ వచనంలో మనం ఆయన గురించి చదువుతాము. వేలాడదీయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. యేసును దూషించాడు. మరణం యొక్క చీకటి తలుపు అతన్ని మింగడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ ఈ పశ్చాత్తాపపడని దొంగ తన పాపాన్ని అంగీకరించడానికి నిరాకరించి తనను క్షమించగలిగిన వ్యక్తి వైపు తిరిగాడు. ఇప్పటికే అలాంటి వ్యక్తులు కొందరున్నారు. మీరు ఎప్పుడైనా కఠినమైన అవిశ్వాసిని కలుసుకున్నారా? వారు తమ చివరి గంటల్లో కూడా జీవిత తలుపును వారికి సమర్పించినప్పుడు మూసివేస్తారు. నేను ఇక్కడికి రాకముందు క్రీస్తుని గెలవడానికి ప్రయత్నించిన ఒక వ్యక్తి నాకు ఉన్న మునుపటి పాస్టరేట్లో కొన్ని సంవత్సరాల క్రితం నాకు గుర్తుంది. అతను చైన్ స్మోకింగ్ చేసేవాడు. అతను ఊపిరితిత్తుల క్యాన్సర్తో మరణిస్తున్నాడు. అతనికి జీవించడానికి కొన్ని గంటలు మాత్రమే ఉన్నాయి. అతను ఆసుపత్రి గదిలో ఉన్నాడు. నేను అతనికి అర్థం చేసుకోవడానికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నాను. మీరు క్రైస్తవుడిగా ఉండడానికి ఇంకా సమయం ఉంది. మీరు నరకానికి వెళ్ళవసరం లేదు, స్వర్గానికి వెళ్ళవచ్చు. మీరు చేయాల్సిందల్లా క్రీస్తుపై నమ్మకం ఉంచడమే. అప్పుడు అతను నాతో ఏమన్నాడంటే, నేను మర్చిపోలేను. సరే రెవరెండ్, అతను నేను జీవించిన విధంగా నేను జీవించానని, అలాగే చనిపోతున్నాను అనుకుంటున్నాను అన్నాడు. అతను శాశ్వతత్వంలోకి బయటకు వెళ్ళాడు. మరణించిన 5 నిమిషాల తర్వాత అతని ఆలోచనలు ఎలా ఉన్నాయో అని నేను తరచుగా ఆలోచించేవాణ్ణి. మీ జీవితంలో తీవ్రమైన అనారోగ్యం లేదా ఇతర బాధలు ఉన్నప్పటికీ మీకు యేసు లేనంత కఠినమైన రీతిలో మీ జీవితాన్ని గడపడం సాధ్యమే. ఈ గదిలో ఎవరూ అలా లేరని నేను ఆశిస్తున్నాను. పిడికిలి మూసుకుని నన్ను పరిపాలించడానికి ఈ మనిషిని నేను కలిగి ఉండను అని చెప్పలేదని నేను ఆశిస్తున్నాను.
మీ హృదయం సున్నితంగా సువార్త యొక్క వాదనలకు తెరిచి ఉంది. ఆపై ఆ ఐదుగురు సమూహంలో చివరివాడు మారిన దొంగ. ఈ కథ నాకు చాలా ఇష్టం, అదేంటో వినండి. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము. కాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. పశ్చాత్తాపడిన దొంగ మనకింకా శ్వాస ఉన్నంతకాలం యేసువైపు తిరగడానికి చాలా ఆలస్యం కాదు అని మనకు గుర్తు చేస్తుంది. యేసు మరణానికి మీ సొంత ప్రతిస్పందనను పరిగణించండి. ఈరోజు మనం మన బైబిళ్లను ఒక్క క్షణంలో మూసివేస్తున్నప్పుడు దాని గురించి ఆలోచించండి. భూమిపై ఉన్న ప్రతి వ్యక్తికి అక్కడ ఉన్న సమూహాలలో ఒకటి సిలువ వద్ద ప్రాతినిధ్యం వహిస్తుంది. అందులో మీరు నేను కూడా ఉన్నాం. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవలసిన ప్రశ్న ఏమిటంటే, నేను ఏ సమూహంలో ఉన్నాను? యూదుల నాయకులు, రోమన్ల సైనికులు, పశ్చాత్తాపడిన దొంగ చేసినట్లుగా మీరు యేసుని ఎగతాళి చేస్తున్నారా? లేదా గౌరవించే ప్రజలు చేసినట్లుగా మీరు ఆయనను విస్మరిస్తున్నారా? లేదా మీరు పశ్చాత్తాపడే దొంగ యొక్క ప్రాణరక్షణ నాయకత్వాన్ని అనుసరించి అతన్ని మీ రక్షకుడిగా అంగీకరిస్తారా? ప్రభువైన యేసుక్రీస్తు స్వర్గంలోని మహిమగల ప్రదేశం నుండి అడుగు పెట్టాడు. అతను ఇక్కడికొచ్చి మానవత్వం యొక్క దుస్తులను ధరించి సిలువకు వెళ్లి మనకు అర్హమైన శిక్షను చెల్లించాడు. ఆపై ఆయన సమాధి నుండి పునరుత్థానం చేయబడ్డాడు, తిరిగి స్వర్గానికి వెళ్ళాడు. ఇప్పుడు మహిమతో తండ్రి కుడివైపున కూర్చున్నాడు. ఒకరోజు మనం దేవుని ముందు నిలబడినప్పుడు ఆయన మనతో, నేను నిన్ను నా స్వర్గంలోకి ఎందుకు అనుమతించాలి అంటే, వారి పాపానికి నేను పూర్తి మూల్యం చెల్లించాను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పాను. లేడీస్ అండ్ జెంటిల్మెన్, స్వర్గానికి వెళ్ళడానికి ఒకే ఒక మార్గం ఉంది, అది సిలువ ద్వారా. మీరు వేరే మార్గంలో అక్కడికి చేరుకోలేరు. మీరు యేసు వద్దకు వచ్చి సిలువపై ఆయన మీకోసం చేసిన పనిని అంగీకరించాలి. సిలువపై ఆయన మరణం యొక్క ఈ మొత్తం కథ మీరు స్వర్గానికి ఎలా చేరుకుంటారు, మీ పాపాలు ఎలా క్షమించబడతాయి అనే దాని గురించి. మీరు ఆయన్ని ఎన్నడూ స్వీకరించకపోతే, మీరెన్నడూ క్షమాపణ అడగకపోతే, అది ఉంది, వేచి ఉంది. మీరు చేయాల్సిందల్లా నేను దాన్ని అంగీకరిస్తున్నాను, నేను స్వీకరిస్తాను, లార్డ్ జీసస్ మీరు నా రక్షకుడిగా ఉండాలని కోరుకుంటున్నాను అని. ఈరోజు జీవితంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మనం దేవుని వాక్యాన్ని ఎంత ఎక్కువగా అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని కోరుకుంటాడని మనం అంత ఎక్కువగా అర్థం చేసుకుంటాం. ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి అడుగు మీ పాపానికి పశ్చాత్తాపం చెందడం, మీ ప్రభువు మరియు రక్షకుడిగా మారమని క్రీస్తుని అడగడం. దేవుని ఉచిత రక్షణ బహుమతిని అంగీకరించాలని నిర్ణయం తీసుకున్న తర్వాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే మీ నిర్ణయాన్ని ఇతర క్రైస్తవులతో నమ్మదగిన మంత్రిత్వ శాఖలో లేదా స్థానిక చర్చిలో పంచుకోవాలని, కొత్తగా కనుగొన్న మీ విశ్వాసంలో మీ వృద్ధిని కొనసాగించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. జీవిత మలుపులో మిమ్మల్ని మళ్లీ ఇక్కడ చూడ్డానికి నేను ఎదురు చూస్తున్నాను.